24NEWS కు స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరం గ్రామ వాలంటీర్లు ఆదివారం పలు రకాల డిమాండ్లతో పంచాయతీ అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు.
న్యాయమైన కోరికలను డిమాండ్ చేస్తున్నామని వాలంటీర్లు చెప్పారు. వేతనం పెంచాలని, మా ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలని వాలంటీర్లు ఆదివారం పంచాయతీ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రాన్ని అందజేశామని తెలిపారు. జగనన్న పాలనని మేము తప్పు పట్టడం లేదు. కనీసం మా శ్రమను గుర్తించి జగనన్న మా జీతాలు పెంచాలని కోరుకుంటున్నామని వాలంటీర్లు తెలిపారు.
గోకవరం గ్రామ వాలంటీర్స్ నుండి సచివాలయం సెక్రటరీ సార్ గారికి, ఈఓ గారికి లెటర్ ఇద్దామని వచ్చాము. మా డిమాండ్ల కోసం మేము జగన్ గారికి వ్యతిరేకం అయితే ఏం కాదండి. మా డిమాండ్లు మాకు ఇచ్చే 5,000 వేతనం మాకు సరిపోవట్లేదు. మమ్మల్ని అందరినీ మా సేవల్ని గుర్తించి ఆయన మా అందరికీ కూడా మంచి చేయాలని కోరుకుంటున్నాం. జగన్ గారికి అయితే వ్యతిరేకంగా మేము ఏమీ చేయట్లేదు. ప్రభుత్వానికి మా సేవల్ని మా పనుల్ని గుర్తించి మాకు వేతనాలు పెంచాలని కోరుకుంటున్నాం. దానికోసమే మేము సమ్మె చేస్తున్నాం. దీనికి సంబంధించి ఆ లెటర్ ఇవ్వడానికి ఈఓ గారి దగ్గరికి వచ్చామండి.
సమ్మె డిమాండ్లు ఏంటమ్మా మీరు చేసేది?
మా
గోకవరం వాలంటీర్స్ అండి. ఈరోజు మేము గోకవరం ఈఓ గారికి లెటర్ ఇవ్వడానికి వచ్చాం. లెటర్ డిమాండ్ ఏంటంటే, మా వాలంటీర్లు అందరికీ మేము 5 సంవత్సరాలు అయింది ఇందులో జాయిన్ అయ్యి, మాకు గౌరవవేతనం సరిపోతలేదు. దానికి మేము చేసిన పని చాలా ఎక్కువండి. ఆ ఫలితం, చేసిన పనికి ఫలితం ఇమ్మంటున్నామండి జగన్ గారిని. జగన్ గారి మీద వ్యతిరేక ఏమీ కాదు మాకు జగన్ గారి మీద. సో మేము 5 సంవత్సరాలు మా పని గుర్తించాలని మేము 5 సంవత్సరాల బట్టి నుంచి ఎన్నో సర్వేలు ఎంతో పని చేసుకుంటూ వస్తున్నామండి. గుర్తించి మాకు జాబ్ చార్టు విడుదల చేయాలని, మాకు గౌరవవేతనం పెంచాలని మేము ఈరోజు గోకవరం సచివాలయం వాలంటీర్స్ అందరూ మా ఈఓ గారికి లెటర్ ఇవ్వడానికి వచ్చామండి. జై జగన్. జై.